నమ్మడం లేదు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త విద్యకు తన బాధను చెప్పుకుంటుంది. సర్లే కానీ దేనికి టెన్షన్ పడకు, ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడినంత మాత్రాన మారిపోతుందా ఏంటి అంటూ మాట్లాడేసరికి సర్లే అని ఇంకా అంతా బాగానే జరుగుతుంది. ముందు శృతిని తీసుకొచ్చి గంధం అది రాసి నల్లపూసలు మార్చే ప్రోగ్రాం చేసి నల్లపూసలు మార్చి బంగారపు తాడునైతే రవి చేత వేయిస్తారు. ఇంకా వేయించేసిన తర్వాత ఇంకా ఇద్దరిని కూడా పక్క పక్కన కూర్చోబెట్టి అక్షింతలు వేయించేసరికి జోడ జోడాలు వస్తారు. మామూలుగా అయితే పెళ్ళికొడుకు తండ్రి పెళ్ళికొడుకు తల్లి కదా రావాలి, కానీ శోభ సురేంద్ర వేస్తారు. అదేంటి మీరు వేస్తున్నారు, వేయాల్సింది అబ్బాయి తరపు వాళ్ళు కదా అని చెప్పాను. కానీ ఫంక్షన్ చేసేది మేము, వాళ్ళకేం గతుంది, వాళ్ళ తర్వాత మేము వేయవలసిన అవసరం ఏముంది, ఆఫ్టర్ ఆల్ డ్రైవరు, నేను డిఎంని, నాకెక్కువ వాళ్ళెక్కువ అని చెప్పి వచ్చిన వాళ్ళతో మాట్లాడేసరికి ఏం మాట్లాడదు. ఎందుకంటే ఆ మాట అనేది కామాక్షి కాబట్టి, కామాక్షికి పద్ధతులు అన్నీ తెలుసు కదా. అలాగనేసరికి వదిన ఊరుకో కామాక్షి వదిలేసేయమ్మా అని చెప్పాను. కానీ సరే అన్నయ్య అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. తర్వాత సత్యం వెళ్ళి వేస్తాడు. ఏం తెచ్చారు మీ మామయ్య గారు మీకు అని చెప్పాను. కానీ మాకేం తేవాలి డాడీ, మాకేమీ తేనవసరం లేదు కదా అనగాని కోడలు నల్లపూసల ఫంక్షన్ కూడా ఇప్పటికొచ్చి చెయ్యలేదు అని చెప్పనేసరికి మీకు పద్ధతులు పాడు తెలియదనుకుంటా, కోడలు నల్లపూసల ఫంక్షన్ చేయాల్సింది పుట్టింటి వాళ్ళు తప్ప అత్తింటి వాళ్ళు కాదు. మౌనికకు కూడా మా అన్నయ్యే చేశాడు అంటూ మళ్ళీ కామాక్షి అందుకుంటుంది. వదిలేసే కామాక్షి అని చెప్పనేసరికి ఎన్ని మాటలన్నా సిగ్గు శరం లేకుండా వదిలేయడమే పనిలే, ఎవరు పట్టించుకుంటారు, పైగా రిటైర్ అయిపోయాడు, నేను ఏమన్నా గట్టిగా తలుచుకుంటే పెన్షన్ ఆగిపోయి నా కాళ్ళ చుట్టూ నా ఇంటి చుట్టూ తిరగడం తప్ప వేరే గత్యంతరం లేనివాడు, మేమిచ్చే పెన్షన్ డబ్బులతో బ్రతికేవాడు, మా గురించి ఏం మాట్లాడతాడు, ప్రతిదానికి వదిలేయడం తప్ప అంతకు మించి ఏం మాట్లాడగలడు అని చెప్పనేసరికి డాడీ ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పనగానే నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు శృతి అని చెప్పి శృతి నోరునైతే మూయించేస్తాడు సురేంద్ర అయితే. ఏం మాట్లాడుతున్నావు, మా నాన్న గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావేంటి అంటూ సత్యం తరపున బాలు వస్తాడు. మీ నాన్న తక్కువ కాబట్టి తక్కువ చేసి మాట్లాడుతున్నాను, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ కొడుకు డిఎం కూతురికి వల వేసి పెళ్లి చేసుకుని మా ఆస్తిని మొత్తం కాచేయాలనే సత్యం పథకం వేసి పథకం ప్రకారమే వాడి కొడుకుతో నా కూతుర్ని ట్రాప్ చేయించి పెళ్లి చేశారు. లేదంటే నా కూతురు ఎక్కడ వాడెక్కడ, వాడికి నా కూతురికి నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. అయినా రవి కావాలని నా కూతుర్ని ప్రేమించాడు, కావాలని సత్యం చెప్పడం వల్లే రవి ప్రేమించి పెళ్లి వరకు తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కాదని మరీ పెళ్ళి దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు. దాన్ని పెళ్లి చేసింది కూడా మీ కోడలే కదా, మీరంతా బాగానే ప్లాన్ చేసుకుని పగడ్బందీగా నా ఆస్తికి అంతటికీ ఎర బాగానే వేశారు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావురా అంటూ చెంప చెల్లు అనిపిస్తాడు బాలు. అయితే అనిపించేసరికి ఒరే బాలు ఎందుకురా నీకు అంత ఆవేశం అనగానే, ఎవరైనా నన్ను ఏమన్నా నేను పెద్దగా పట్టించుకోనన్నా, కానీ నిన్ను ఒక్క మాట తప్పుగా మాట్లాడినా నేను అస్సలు ఊరుకోను. నువ్వు రవిగాడికి ప్రేమించమని చెప్పావా? నువ్వు నేను రవిగాడిని ఎంతలా మందలించాము. ఆ డిఎం కూతురు వద్దురా మనకి, డిఎం కూతురుతో పెట్టుకుంటే మనకి ఎన్నో ఇబ్బందులు వస్తాయి, వాళ్ళ ఆస్తి కోసమే నువ్వు ఇదంతా చేసుంటావని నీకెన్నిసార్లు చెప్పాడు నాన్న, నేను కూడా ఎన్నిసార్లు చెప్పాను. అయినా నా మాట వినిపించుకోకుండా వాడి కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇప్పుడు ఇంతవరకు తీసుకొచ్చావు. ఇప్పుడు అందరిలోనూ నాన్నను పరువు తక్కువగా చేసి మాట్లాడుతున్నారు చూసావా, నాన్న పరువు తీస్తున్నాడు, కావాలని నాన్న ఇదంతా చేయించాడని ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడో. ఈ అవమానం భరించడానికేనా నాన్న ఇంకా ఇలా ఉన్నది అని చెప్పి బాలు అనేసరికి, ఏంటి బాలు మా నాన్నను కొడతావా అని చెప్పాను కానీ మీ నాన్న అన్న మాటలు నీకు వినిపించలేదా డబ్బుడమ్మా, ఇప్పుడు వచ్చి మా నాన్నను కొడతావా అని అడుగుతున్నావు? ఏ మీ నాన్న మా నాన్న గురించి తప్పుగా మాట్లాడొచ్చా? ఏ నీకు తెలీదా? నువ్వు కావాలని ప్రేమించావా లేక నా తమ్ముడు నీ వెంటబడితే ప్రేమించావనే విషయం నీకు తెలీదా అని చెప్పనేసరికి, నాకెందుకు తెలీదు, నాకు అన్నీ తెలుసు అని చెప్పాను కానీ మరి అన్నీ తెలిసినప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావు డబ్బుడమ్మా అని చెప్పాను కానీ ఎప్పుడు ఎలా మాట్లాడాలో నాకు అంతా తెలుసు, ఇక్కడ ఏం జరుగుతుందనేది కూడా నాకు తెలుసు, నాకు తెలియకుండానే జరుగుతుందనుకుంటున్నారా? ఇక్కడ మా అమ్మ మా నాన్న కలిసి ఏం ప్లాన్ చేశారో కూడా నాకు తెలుసు బాలు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు డబ్బుడమ్మా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నానా, ఏదో రకంగా గొడవ పెట్టి మామయ్య గారిని నిన్ను అవమానించి మమ్మల్ని ఇక్కడ ఉంచేయడం కోసమే మా మమ్మీ డాడీ ప్లాన్ చేసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అంటే నీకు ఈ విషయం ముందే తెలుసా అని చెప్పాను కానీ తెలుసు తెలుసు కాబట్టే మామయ్య గారిని మాటలు అంటున్నా నేను నోరు మూసుకుని ఊరుకున్నాను. లేదంటే అంకుల్ నాకు ఎంతో స్వేచ్ఛనిచ్చారు, ఎప్పుడూ ఏ రోజు పల్లెత్తి మాట అనలేదు. అలాంటి అంకుల్ని అంటుంటే నేను ఎందుకు సైలెంట్గా ఊరుకున్నాను అనుకుంటున్నారు? అందుకే చూడండి డాడీ, నేను ఆ కుటుంబంలో చాలా సంతోషంగా ఉన్నాను. మీరు మా మామయ్య గారి మీద వేసిన నింద అబద్ధం. ఎందుకంటే మా మామయ్య గారు ఎప్పుడూ రవిని నన్ను ప్రేమించొద్దని చెప్పారు. రవి కూడా నా వెంట పడలేదు. నేనే రవి వెంట పడి మరి పెళ్లి చేసుకున్నాను. పెళ్ళికి కూడా నేనే ఫోర్స్గా చేశాను. మీనా మా పెళ్లి చేసిందని కదా అన్నారు. మీనా మా పెళ్లి చేయలేదు. అసలు మేము పెళ్లి చేసుకుంటున్న విషయమే మీనాకు తెలీదు. ఒకవేళ మీనాకి ముందుగానే కనుక మేము పెళ్లి చేసుకుంటున్నామన్న విషయం తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో మీనా పెళ్లి జరగనిచ్చేదే కాదు. ఎందుకంటే మీనా కుటుంబ గౌరవాన్నే కాపాడడానికి ప్రయత్నిస్తుంది. ఆ కుటుంబ గౌరవం, ఆ ఇంటి పెద్ద పరువు నిలబడాలని మీనా ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అలాంటి మీనాని మీరు తప్పు పట్టవద్దు. మీనా ఎప్పటికీ తప్పు చెయ్యదు. నన్ను క్షమించండి మావయ్య. ఇన్ని మాటలంటున్నా సైలెంట్గా ఉన్నది మీ నుంచి మేము దూరం అయిపోవాలని కాదు, మీతోటే కలిసి ఉండాలని. ఎందుకంటే రవిని కానీ నన్ను కానీ మీ నుంచి దూరం చెయ్యాలన్న ఉద్దేశంతోటే మా మమ్మీ డాడీ ప్లాన్ చేసుకుని ఈ ఫంక్షన్లో మిమ్మల్ని అవమానించి రవిని రెచ్చగొట్టి ఇంటి నుంచి బయటికి రప్పించేయాలని, బాలుని రెచ్చగొడితే బాలు ఏదో ఒక గొడవ చేస్తే ఖచ్చితంగా ఈ పెళ్ళిలో ఈ ఫంక్షన్లో గొడవ పెంచి ఈ రకంగా చెయ్యాలన్న ఉద్దేశంతోనే ప్లాన్ చేశారు. ఎప్పటికైనా అర్థమైందా బాలు? మామయ్య గారిని అంటున్నా నేను ఎందుకు సైలెంట్గా ఊరుకున్నానో నాకు తెలుసు. మా డాడీ సంగతి, మా మమ్మీ సంగతి అర్థమైందా అని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. నిజంగా నేను డబ్బుడమ్మని చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. డబ్బుడమ్మ చాలా మంచిది, సురేంద్ర నోటిలోంచే ఊడిపడింది అనుకున్నాను. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనిషి, అలాంటి మనిషి నా తమ్ముడికి భార్యగా దొరికినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పనేస అని మనసులో అనుకుంటాడు. ఎప్పటికైనా అర్థమైందా అన్నయ్య శృతి అంటే ఎలాంటిదో? ఎప్పుడూ శృతిని నువ్వు తప్పుగా అర్థం చేసుకుని శృతితో గొడవ పడుతూ ఉంటావు. శృతి చాలా మంచిదన్నయ్య అని చెప్పనేసరికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ ఏంటి శృతి, మీ నాన్నని వాళ్ళందరి ముందు తక్కువ చేసి మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ మరి మా మామయ్య గారిని తక్కువ చేసి మాట్లాడితే మేము ఊరుకుంటామా? బాలు గారు అస్సలు ఊరుకోరు. అందుకే ఎవ్వరు ఏమన్నా కానీ ఎట్టి పరిస్థితిలో నోరు మెదపకూడదనుకున్నాను. కానీ ఎప్పుడైతే డాడీ ఒంటి మీద చేపడిందో దాన్ని పెద్ద ఇష్యూ చేస్తారన్న ఉద్దేశంతోనే నేను నోరు విప్పి సమాధానం చెప్పాల్సి వచ్చింది. మేము ఏదైనా ఫంక్షన్కి వస్తే వచ్చి వెళ్ళిపోతామంతే. నన్ను ఆ కుటుంబం నుంచి దూరం చేయాలని నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను మాత్రం ఆ కుటుంబం నుంచి దూరం కాను. మా ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవ సమస్య ఉంటూనే ఉంటాయి. కానీ ఉమ్మడి కుటుంబంలోనే నాకు సరదా ఉంది. ఆ ఇంట్లోనే సందడి అంతా అలజడుంది. అక్క కంటే ఎక్కువగా చూసుకునే మీనా ఉంది. తండ్రి కంటే ఎంతో ప్రేమగా చూసుకునే మామయ్య గారు ఉన్నారు. ప్రతి ఒక్కరు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇక్కడ నువ్వు డాడీ తప్ప ఎవరూ లేరు. కానీ ఆ ఇంట్లో నేను ఒక్క మాట అడిగితే అన్నీ చేసి పెడుతుంది. మీనా అయితే సొంత చెల్లిని చూసుకున్నట్టు ఏం కావాలి అన్నట్టుగా ఎప్పుడూ ఎల్లప్పుడూ నా కోసం రెడీగానే ఉంటుంది మీనా. అలాంటి ఇంటిని నేను దాటి రాను అని చెప్పి ఇంకా శృతి కాస్త చెప్పేసరికి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా సురేంద్ర, శోభ అయితే షాక్ అయిపోతారు. ఇదేంటిది ఎలా జరిగింది? ఇక్కడ ఎంత ప్లాన్ చేసి మొత్తం అంతా బాగానే ప్లాన్ చేసి వాళ్ళని ఇంటి నుంచి బయటికి లాగేద్దామనుకుంటే ఎలా జరిగిందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇంకా సురేంద్ర శోభ అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.